Hi, hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? I hope all of you are doing great. మేము ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? jayanagar 4th block వచ్చాము. బెంగళూరులో ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది. స్ట్రీట్ షాపింగ్ అంటే బాగా ఫేమస్ జయనగర్. ఆల్సో బ్రాండెడ్ ఏవైనా కావాలి అన్నా కూడా ఇక్కడ అన్ని షోరూమ్స్ ఉంటాయి. పార్కింగ్ దొరకదేమో అని చెప్పి మేము కాస్త దూరంలోనే కార్ పార్క్ చేసేసి నడిచొచ్చాము. వచ్చే దారిలో అయితే క్రాకరీ కనిపించింది. ఇంకా మనం ఆగం కదా, ఆల్సో మేము కొత్త హౌస్లో ఉన్నాం కాబట్టి కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ తీసుకుందాం అనిపించింది నాకు. ఈ క్రాకరీ అయితే 50 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోయింది. 50 రూపీసే కాదండి, ఇంకా తక్కువ ప్రైస్కి కూడా ఉన్నాయి కప్స్ అయితే. నేను ఒక 2 బౌల్స్ అయితే తీసుకున్నాను. 100 రూపీస్కి ఒక 2 బౌల్స్ అయితే వచ్చాయి. ఇంకా ఎక్కువ తీసుకుందాం అనుకున్నాం కానీ ఇప్పుడే స్టార్ట్ చేశాం కదా షాపింగ్, అవన్నీ క్యారీ చేయాలంటే ఇబ్బంది కదా అని ఓన్లీ 2 బౌల్సే తీసుకున్నాను. వచ్చేటప్పుడు మళ్ళీ తీసుకుందాం అనుకున్నాను కానీ ఈ దారిలో అయితే రిటర్న్ అవ్వలేదు, వేరే ఎగ్జిట్లో వెళ్ళిపోయాము. నేను కాస్త అలా పక్కకి వెళ్ళానో లేదో వెంటనే ఐస్ క్రీమ్స్ తీసుకొని తింటూ ఉన్నారు. తర్వాత పిల్లలకి ఏంటంటే ఈవినింగ్ ఎక్కువ ఆడుకుంటూ ఉన్నారనమాట. బయటికి వెళ్ళి మట్టిలో అంతా ఆడుకుంటున్నారు. అది మంచిదే కదా, నేను వాళ్ళని ఆపలేను. ఇంకా బట్టలన్నీ పాడు చేసేస్తున్నారు. అందుకని చెప్పి కొంచెం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయగలిగే నైట్ ప్యాంట్స్ అయితే తీసుకున్నాను. పిల్లలకి ఇద్దరికీ కూడా చాలా నైట్ ప్యాంట్స్ తీసుకున్నాను. ఒక 1 or 2 months use చేసేసి అన్నీ వాళ్ళు డిస్కార్డ్ చేసినా నాకైతే ఏమి ఇబ్బంది లేదు, మళ్ళీ తీసుకోవచ్చు. మనం ఏంటంటే బ్రాండెడ్ షాప్లో తెచ్చామంటే వాటికి ఏవైనా మరక పడితే చాలా బాధగా అనిపిస్తుంది అంతంత మనీ పెట్టి తీసుకుంటే. నెక్స్ట్ కుర్తీస్ విషయానికి వస్తే స్ట్రీట్ పైన పెట్టి అమ్ముతున్నారు, చాలా తక్కువకుంటాయేమో అనుకోకండి. నేను అలానే అనుకున్నాను. అన్నీ కూడా 800 అబోవ్ చెప్తూ ఉన్నారు, అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్పి. నాకెందుకో చిక్పేట్ బెస్ట్ అనిపించింది. ఎప్పుడైనా వెళ్తాం కదా ఎలాగూ, ఇయర్కి సరిపడా నేను ఒకేసారి తీసుకునే టైప్ అనమాట. అన్నీ తీసేసుకుందాము చిక్పేట్లోనే అనిపించి ఇంకా కొనకుండా వచ్చేసాము. నెక్స్ట్ మా కార్తీ రాగానే బ్యాగ్ స్టార్ట్ చేసేసింది. స్కూల్ స్టార్ట్ అయ్యి హార్డ్లీ ఒక 2 మంత్స్ అయిందేమో. ఆల్రెడీ నేను వాళ్ళకి స్కూల్ బ్యాగ్స్ తీపించాను, మంచి క్వాలిటీవే. స్టిల్ వాటికి ఏవేవో ప్రాబ్లం చెప్తోంది. అగైన్ మళ్ళీ పింక్ బ్యాగ్ కావాలని వాళ్ళ నాన్న అడిగితే తను తీసుకొని వచ్చాడు. నాకు ఫస్ట్ చెప్పింటే నేను అసలు బ్యాగ్స్ ఉన్న సైడ్కే తీసుకెళ్లేదాన్ని కాదు. వాళ్ళు తెలివిగా వాళ్ళ నాన్న సైడ్ నుంచి వచ్చారనమాట. అగైన్ మళ్ళీ పింక్ బ్యాగ్ తీసుకొని వచ్చింది. నాకైతే ఇంకా పిచ్చి పడుతోంది ఈ పింక్ బ్యాగ్స్తో, ఇంటి నిండా అవే ఉన్నాయి. చెప్పాను నేను, బ్యాగ్ కావాలంటే వేరే కలర్ చూస్ చేసుకో, లేదంటే ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్తే అప్పుడు వేరే కలర్ బ్యాగ్స్ పర్లేదు మమ్మీ తీసుకుంటానని చెప్పి వేరేవి చూస్తూ ఉంది. ఇన్ని కలర్స్ ఉండగా మళ్ళీ మళ్ళీ పింకే ఎందుకు తీసుకుంటుందో నాకు అస్సలు అర్థం కాదు. మా వాడిని చూసారా, గమ్మున తిరుగుతూ ఉన్నాడు. తను తీసుకుంటుంది కదా అడుగుదాము, నేను ఒక బ్యాగ్ తీసుకుందామని కూడా లేదు వాడికి. సైలెంట్గా ఉన్నాడు పాపము, జస్ట్ చూస్తూ ఉన్నాడు. వాడికి నచ్చిన ఎవెంజర్స్ బొమ్మలున్న బ్యాగ్స్ అవి ఇవి ఉన్నాయి, వాటిని ఏదో ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు. అలా అని నాకు తీపించండి అని మాత్రం అడగట్లేదు.
స్కూల్ బ్యాగ్ తీసుకుంది కదా! ఇంక వెళ్దామంటే లేదంట, బ్యాక్ ప్యాక్ కూడా ఒకటి కావాలంట. ఎప్పుడైనా స్కూల్ ట్రిప్స్ ఉంటాయి కదా! చిన్న చిన్న పిక్నిక్స్‌కి అలా తీసుకెళ్తూ ఉంటారు. ఆ టైంకి బ్యాగ్ కావాలంటుంది. నేను ఆల్రెడీ రీసెంట్‌గా మ్యాక్స్‌లో తనకొకటి తీపించాను. అది ఆల్రెడీ ఇంట్లో ఉంది. అదేమంటే దాంట్లో వాటర్ పెట్టుకోవడానికి సైడ్ హోల్డర్ లేదంట. ఏవేవో రీజన్స్ అన్నీ, పిచ్చి రీజన్స్ అన్నీ చెప్పి మా దగ్గర కొనిస్తూ ఉంటుంది. నెక్స్ట్ షాపింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఫేమస్ ఒక షుగర్ కేన్ షాప్ అయితే ఉంటుంది. జ్యూస్ చాలా ఫ్రెష్‌గా ఉంటుందంట. మా మామ వాళ్ళు ఎప్పటినుండో ఈ షాప్‌కే వెళ్తూ ఉన్నారంట. సో, టేస్ట్ చేద్దాం పదండి అంటే మేమందరం కూడా వెళ్ళాము. షుగర్ కేన్‌లోనే ఎన్ని ఫ్లేవర్స్ ఆప్షన్స్ ఉన్నాయో. నేను నార్మల్‌గా మనం రోడ్ సైడ్స్ కానీ లేదంటే చిన్న చిన్న షాప్స్‌లో తాగుతూ ఉంటాం కదా! అలా ఉంటుందేమో, అంత టేస్ట్ ఉండదేమో అనుకున్నాను. కానీ చాలా ఫ్రెష్ షుగర్ కేన్‌తో చేసిన జ్యూసెస్ ఇవి. చాలా బాగున్నాయి. మీరు ఒకవేళ జయనగర్‌కెళ్తే తప్పకుండా ట్రై చేయండి. మా వాళ్ళు అక్కడున్న డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అన్నీ ఆర్డర్ పెట్టేశారు. నేనైతే నార్మల్‌వి తీసుకున్నాను. ప్లెయిన్ షుగర్ కేన్ జ్యూస్. అవి నాకు రాగా ఫ్లేవర్ ఉంటుంది కదా! ఆ ఫ్లేవర్ ఎంజాయ్ చేయాలంటే బాగా నచ్చుతుంది. అందులో మళ్ళీ అల్లం వేసి లేదంటే లెమన్ యాడ్ చేస్తే షుగర్ కేన్ ఒక ఫ్లేవర్ అయితే మిస్ అవుతుందని నా ఫీలింగ్. మేమున్న దగ్గర నుండి జయనగర్ అయితే 20 కిలోమీటర్స్ ఉంటుంది. మార్నింగ్ 10కేమో మేము స్టార్ట్ అయ్యాము ఇంటి నుండి. ఆఫ్టర్‌నూన్ 2:30కంతా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని కూడా ఇంటికొచ్చేసాము. బెంగుళూరులో అంత త్వరగా ఎలా వచ్చారనుకోవచ్చు మీరు. సండే మార్నింగ్ అయితే మేము వెళ్ళాము. సండే మార్నింగ్స్ ఏంటంటే ట్రాఫిక్ పెద్దగా ఉండదు. మళ్ళీ ఈవినింగ్ టైంలో ట్రాఫిక్ ఎక్కువైపోతుంది. అందుకని చెప్పి డే టైంలోనే మనం షాపింగ్ ఫినిష్ చేసుకుందామని మార్నింగే బయలుదేరి ఎళ్ళాము. I'm really sorry అండి. నేను షాపింగ్ చేసేటప్పుడు వీడియోస్ అయితే క్యాప్చర్ చేయలేదు. షాపింగ్‌లో పడిపోయి నేను వ్లాగ్ పెట్టాలనే సంగతి నేను మర్చిపోయాననమాట. అదర్‌వైజ్ నేను అన్నీ కూడా వీడియో తీసేదాన్ని. ఏంటో తింటూ ఉన్నాము, కొంటూ ఉన్నాము, బిజీ అయిపోయాము. వీడియో సంగతే మర్చిపోయాను. సో, ఎలాగో ఇంటికొచ్చిన తర్వాత మేమేం కొన్నామో చూపించొచ్చు కదా అని చెప్పి ఇంకా మళ్ళీ అంత సీరియస్‌గా తీసుకోలేదు. మా కార్తీ అయితే ఇంటికి రాంగానే ఇలా కుప్పగా వేసేసింది. ఎవరివి వాళ్ళు తీసుకోండి, కన్‌ఫ్యూజ్ అవ్వకుండా ఎవరివి వాళ్ళు సర్దుకోండి అని చెప్పి. ఓకేలే ఈజీగా ఉంటుందని చెప్పి నేను కూడా ఇంకా మీకు కూడా చూపించాలి కదా! ఏం తీసుకున్నాను అని చెప్పి చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్న బొమ్మ అయితే తను రిటర్న్ మేము వచ్చేటప్పుడు దారిలో తీసుకుంది. మా వాడైతే ఇంకా ఏదో లేజర్ లైట్ అని చెప్పి అవి కూడా తీసుకున్నాడు. అవి నేను మీకు చూపించట్లేదు. తనకి సైకిల్ ఉంది కదా! కీ చైన్ లాగా యూజ్ చేసుకుంటుందేమో అందుకని తీసుకుంటుందేమో అనుకున్నాను. కానీ ఇంటికొచ్చాక చెప్తోంది బ్యాగ్ అంట, స్కూల్ బ్యాగ్‌కి. వీళ్ళకేంటంటే వేరే వాళ్ళు పిల్లలు తెస్తూ ఉంటారు కదా! ఒకరితో ఒకరికి పోటీ అనమాట. వాళ్ళు అది తెచ్చారు, మేము వెరైటీగా ఇలా తీసుకెళ్తున్నాం అని ఒక కాంపిటీషన్ ఉంటుంది. అదే కాంపిటీషన్ చదువులో చూపిస్తే బావుంటుందేమో, అందులో చూపించరు. ఎంతసేపున్నా బట్టలు, షూస్, బ్యాగ్స్ వీటిల్లోనే ఉంటుంది కాంపిటీషన్ అంతా కూడా.
చాలా ఎగ్జైటెడ్‌గా ఉంది. రెండో రోజు స్కూలుకి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్‌కి చూపించాలి కదా! ఇంకా మేము వెళ్ళాము షాపింగ్‌కి, కొత్త బ్యాగ్స్ కొన్నాను, బొమ్మలు కొన్నానని చెప్పి. మా కిషన్ విషయానికొస్తే వాడు టోటల్‌గా పాపతో కాంట్రాస్ట్ అనమాట. ఈమె అన్నీ ఎత్తుకొని పోయి స్కూల్లో చూపించుకోవాలనుకుంటుంది. వాడైతే ఏవే గాని తీయడు బయటికి. ఫ్రెండ్స్‌కి కూడా చూపించడు. ఏం రా అంటే వాళ్ళు అడుగుతారు, లేదంటే వాళ్ళు తీసేసుకొని పాడు చేస్తారు. నేనొక్కడినే ఆడుకుంటాను ఇంట్లో పెట్టుకొని అనే టైపు. టోటల్‌గా డిఫరెంట్ ఇద్దరు గూడా. వస్తువులే కాదు, ఈవెన్ ఫుడ్ విషయం కూడా స్నాక్స్ ఉంటాయి కదా! ఏవైనా డిఫరెంట్‌గా మేము బయట నుంచి తీసుకొనొచ్చి స్కూలుకి తీసుకెళ్ళండి, అక్కడ తినండి అంటే గిన ఎవరికైనా షేర్ చేయాలని చెప్పి అస్సలు తీసుకెళ్ళడు. రెగ్యులర్‌గా పెట్టేటివే పెట్టండి, అవైతే ఎవరు అడగరని చెప్తాడు. అలా అని వాడు కూడా ఎవరివి అడగడు, ఎవరివి తీసుకోడనమాట. వాడివి వాడు జాగ్రత్తగా పెట్టుకుంటాడు. వాడివి మాత్రమే వాడు తింటాడు. బ్యాగ్స్ చూసేశారు కదా! నెక్స్ట్ బట్టల విషయానికొస్తే పాప కోసం అని చెప్పి 6 పలాజోస్ తీసుకున్నాము. అండ్ 3 నైట్ ప్యాంట్స్ అయితే తీసుకున్నాము. పలాజోస్ అంటే ఈవినింగ్ యూజ్ చేయడానికే లేండి. నైట్ ప్యాంట్ కంటే కూడా పలాజోస్ అయితే చాలా కంఫర్టబుల్‌గా ఉంటాయని చెప్పి తీసుకున్నాను. ఆల్సో ఎక్కడికైనా బయటికెళ్ళేటప్పుడు కూడా హ్యాపీగా టీ షర్ట్ వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఈవెన్ టీ షర్ట్స్ కూడా తీసుకున్నాము. 6 టీ షర్ట్స్ ఏమో తీసుకున్నాము. వాటికి పెయిర్‌గా ఉంటాయని చెప్పి. లైట్ కలర్స్ కూడా తీసుకుంది ప్యాంట్స్ అన్నీ కూడా. నేను వద్దని చెప్పాను. లైట్ కలర్స్ పాడైపోతాయి బయట ఆడుకునేటప్పుడని. అయినా వింటే కదా, వినదు. టీ షర్ట్స్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. 150 రూపీస్ ఈచ్ ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్పారు. ఇంకా మేము నెగోషియేట్ చేశాము కానీ తగ్గించలేదు. సరే 150ని ఇంకా మళ్ళీ ఏం అడిగాంలే, అది బెస్ట్ డీలే కదా అని చెప్పి ఒక 6 టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. బాగున్నాయి క్వాలిటీ అయితే. ఆల్రెడీ తను యూజ్ చేసేసింది అండ్ వాష్ కూడా చేశాను నేను. బాగున్నాయి క్వాలిటీ. ఇప్పుడు మనం అమెజాన్‌లో ఆర్డర్ చేస్తూ ఉంటాం కదా! 700, 800కి 3 పీసెస్ అలా. ఇంతకంటే పెద్ద క్వాలిటీ ఉండవన్నమాట. ఊరికే మనకు ఆ డెలివరీ ఛార్జెస్ అన్నీ మనం బేర్ చేయాల్సింది ఉంటుంది. నెక్స్ట్ మా కిషన్‌కి మాత్రం కొంచెం ప్రైస్ ఎక్కువ పెట్టాము. ఎందుకంటే అబ్బాయిలు ఎక్కువ కొనరు కదా! తక్కువే కొంటూ ఉంటారు. ఆ కొన్నవి కూడా మళ్ళీ చీప్‌వి ఎందుకులే తీసుకోవడం అని చెప్పి మంచివే తీసుకున్నాను. నైట్ ప్యాంట్స్ విషయానికొస్తే వాడికి కూడా 6 నైట్ ప్యాంట్స్ అయితే తీసుకున్నాను. మా కిషన్ కూడా సేమ్ అండి. బట్టలు చాలా పాడు చేసేస్తాడు. ఎస్పెషల్లీ బెంగుళూరుకొచ్చినప్పటి నుండి ఈవినింగ్ అయితే చాలు బాగా ఆడుకుంటున్నారు. సో, ఆటోమేటిక్‌గా ఇంక బట్టలు పాడైపోతున్నాయి. నెక్స్ట్ పింక్ కలర్ షూస్ కనిపిస్తూ ఉన్నాయి కదా! షూస్ కాదులెండి, క్లాగ్స్. క్లాగ్స్ ఏంటంటే మాకు 350 రూపీస్ పడ్డాయి. అందులో మళ్ళీ ప్రైస్ రేంజెస్ అయితే ఎక్కువవి కూడా ఉన్నాయి కావాలంటే. కాకపోతే మా కార్తీ ఈవినింగ్ టైంలో యూజ్ చేయడానికే కదా! సరిపోతాయిలే అనిపించింది. రీసెంట్‌గా కూడా బాటాకెళ్ళినప్పుడు నేను 2 పెయిర్ ఆఫ్ షూస్ అయితే తనకు తీసుకొనొచ్చాను. అవి ఆల్రెడీ ఆడుకోవడానికి వెళ్ళి అవి ఇప్పుడు మట్టి కొట్టుకొని పోయి ఉన్నాయి షూ ర్యాక్‌లో. కడిగేదానికి కూడా నాకు ఓపిక లేక అక్కడే పెట్టేశాను. అందుకని చెప్పి ఇలా తక్కువ ప్రైస్‌లోటే బెటర్ అనిపించింది నాకు.
తెచ్చినవన్నీ చూస్తూ ఉండగా నాకు డెలివరీ కాల్ వచ్చిందనమాట. ఏదో పార్సల్ వచ్చిందని చెప్పి. నేనేం ఆర్డర్ పెట్టానబ్బా రీసెంట్లీ అనుకోని వెళ్ళాను. మర్చిపోయాను పూర్తిగా. రీసెంట్‌గా అయితే నేను హైదరాబాద్ నుండి హోల్‌సేల్ మార్కెట్స్ ఉంటాయి కదా! చార్మినార్ దగ్గర సఫా డ్రై ఫ్రూట్స్ అండ్ స్పైసెస్ అని డ్రై ఫ్రూట్స్‌కి హోల్‌సేల్ షాప్ ఉంది. అక్కడి నుండి నేను డ్రై ఫ్రూట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. చాలా తక్కువ ప్రైస్‌లోనే వచ్చాయి నాకు. చాలా తక్కువ అంటే బాదాం ఇవంతా 850కి అలా వచ్చాయిలెండి కిలో. కాకపోతే ప్రీమియం కాలిఫోర్నియా బాదమ్స్ అనమాట. నార్మల్‌గా మనకు బయట 1200కి అలా ఉంటాయి ప్రీమియంలో అయితే. సో, ఇక్కడ 850 అంటే నాకు మంచిదే అనిపించింది. నాకు వీటన్నిటిలో కూడా బెస్ట్ డీల్ ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ అనిపించింది. 1 కిలో ఓన్లీ 95 రూపీస్‌కే వచ్చాయి. కాకపోతే డెలివరీ ఛార్జెస్ పే చేయాల్సింది వచ్చింది 160 రూపీస్ అలాగా. 5000కి బిల్ చేస్తే డెలివరీ ఛార్జెస్ ఫ్రీ అంట. నాకు అది ముందే చెప్పలేదు వాళ్ళు. లేదంటే నేను 5000కే నేను పర్చేస్ చేసేదాన్ని. నేను షార్ట్ వీడియో పెట్టాను. ఇవి ఎక్కడ తీసుకున్నాను, ఎంత ప్రైజెస్ పడ్డాయి ఈచ్ అని చెప్పి. ఒకవేళ మీకు ఆ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్లో షార్ట్ ఉంది చూడండి. రీసెంట్ టైమ్స్‌లో యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు డ్రై ఫ్రూట్ స్మూతీస్ అని వస్తూ ఉన్నాయి కదా! నేను కూడా ట్రై చేద్దామని చెప్పి వీటన్నిటిని నైట్ సోక్ చేసి పెట్టి మార్నింగ్ స్మూతీ చేశాను. నాకెందుకో మరి బిట్టర్‌నెస్ అనిపించింది కొంచెం స్మూతీ. ఏమైనా టిప్స్ ఫాలో అవ్వాలా? నాకైతే అర్థం అవ్వలేదు. నాకు ఆన్‌లైన్‌లో చూసిన వీడియోస్ చూసే నేను చేశాను. స్టిల్ నాకెందుకో బిట్టర్‌గా అనిపించింది. మీలో ఎవరైనా ఎర్లీ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి స్మూతీస్ చేసుకొని తాగుతూ ఉన్నారా? ఒకవేళ అలా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కన్నా తప్పకుండా టిప్స్ ఏవైనా షేర్ చేయండి. అలా బిట్టర్‌నెస్ రాకుండా ఉండాలి అంటే నేను ఏ టిప్స్ ఫాలో అవ్వాలి అనేది. That's all for today అండి. I hope మీకు ఈ వీడియో యూస్‌ఫుల్‌గా ఉంటుందని అనుకుంటున్నాను. Thank you so much for your constant support. Stay healthy and stay positive everyone. Bye bye.